ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, గుమ్మం ముందే నీ సాయి ఒక మంచి తీపి కబురుతో నీ ముందు నిలుచొని ఉన్నాడు. ఏమరపాటు విడిచి ఒక్క నిమిషం విను అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్న అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. గుమ్మం ముందే నీ సాయి ఒక మంచి తీపి కబురుతో నీ ముందే నిల్చుని ఉన్నాడు. కాస్త ఏమరపాటు విడిచి నీ మనసులో ఉన్నటువంటి బాధంతా పక్కన పెట్టి కాసేపు ఈ సాయి మాటలను ఆలకించు. నీ మనసు ప్రశాంతంగానూ సంతోషంగానూ ఉంటుంది. ఇది నేను నీకిచ్చే హామీ. నీకెవ్వరూ లేకపోయినా నీకు ఆపద సమయంలో నేను నీకు అండగా ఉన్నాను. నిజమేనా కాదా? నీకు అండగా నిలబడినటువంటి క్షణాలు బోలెడున్నాయి. ఒక్కసారి నువ్వు గుర్తుకు చేసుకో. చేసినటువంటి సహాయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. ఏదైనా కానీ, ఏ రోజైనా కానీ ఒక రోజో లేదా కొన్ని రోజులు మాత్రమే ఈ సాయి చేసినటువంటి సహాయం నీకు గుర్తుంటుందా? లేదంటే సహాయాన్ని అందించాడని ఒకరోజు తలుచుకొని మరలా మర్చిపోతావా? తరువాత మరలా మరలా నీకు కష్టమో లేదంటే ఏదైనా సమస్య ఎదురైతే కానీ ఈ సాయి నీకు జ్ఞాపకం రావడం లేదు కదూ. చేసినటువంటి మంచిని మర్చిపోవడం అనేది చాలా తప్పు. నిన్నొక సమస్యలోనే కాదు, ఎన్నో ఒడిదుడుకుల్లోనూ చాలా దాటించాను. జీవితం అంటే ఏమిటో నీకు అర్థమయ్యేలా చేశాను. ఇప్పటి వరకు నీకు ఎదురైనటువంటి ప్రతి సమస్యను నేను ఎదురు నిలబడి మరీ పోరాడే విధంగా చేశాను. పెద్ద పెద్ద సమస్యలను సైతం చిన్న సమస్యగా మరల్చి నిన్ను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాను. మరి అప్పుడు నీకు నచ్చిన నీ బాబా ఈరోజు మాత్రం నీకు వాటిల్లినటువంటి కష్టాల వలన, వాటి ద్వారా నువ్వు పొందుతున్నటువంటి బాధల వలన నాపై పూర్తిగా నమ్మకాన్ని కోల్పోయావని అర్థమైంది. ఒకటైతే నిజం, నా సహాయం ఎప్పుడూ కూడా ఒకేలా ఉంటుంది. అది ఏ పరిస్థితిలో అయినా సరే. కాకపోతే కొన్నింటికి మాత్రం కాస్త ఆలస్యం జరుగుతుంది. అది సహజం. దానికే మీరు మీకున్నటువంటి సహనాన్ని, నమ్మకాన్ని కోల్పోవడం నిజంగా చాలా బాధాకరం. ఇన్నిసార్లు మిమ్మల్ని కాపాడిన నీ బాబా ఇప్పుడు మాత్రం ఎందుకు నీ పట్ల ఇలా ప్రవర్తిస్తున్నాడో కొంచెమైనా ఆలోచన చేస్తావా? చేయలేదు. లేదా నన్నే నువ్వు పరీక్షిస్తున్నావా? నీకున్నటువంటి నమ్మకాన్ని నువ్వెందుకు కోల్పోయావో నీకే తెలియాలి. ఎన్నోసార్లు నీకు మంచిని చేసి నిన్ను రక్షించినటువంటి ఈ బాబా ఎందుకు ఈ విషయం పట్ల ఆలస్యం చేస్తున్నాడని కనుక నువ్వు ఆలోచిస్తే నీకంతా అర్థమవుతుంది. ఒకవేళ నీకు ఏదైనా కానీ నువ్వు కోరుకున్న దాని గురించి, లేదంటే నీకు జరగబోయే దాని గురించి చెడు వాటిల్లేటటువంటి ప్రమాదం ఏదైనా దాగుందేమో, లేదంటే నీకు అందులో నిరాశ ఎదురవుతుందేమో, లేదా దానివల్ల నీకు నష్టం తప్ప లాభం ఉండదనేమో, భవిష్యత్తులో నీకు దానివలన ఏదైనా ప్రమాదం జరగవచ్చనేమో, ఇవన్నీ కూడా నేను జాగ్రత్తగా ఆలోచించాలి కదా. ఏది చేసినా కూడా అంతా నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలనే నేను పడే ఆరాటం, తపన నీకేం తెలుస్తుంది? అంతవరకు కూడా నువ్వు అసలు ఓర్పును వహించలేను అంటున్నావు, అంతే కదా. బాధ్యత అంతా కూడా నాపై పెట్టు అంటున్నాను. అయినప్పటికీ భారం నాపై మోపి నువ్వు మాత్రం అనుమానాలతోనూ, అలాగే నీకున్నటువంటి సమస్యలతోనూ, లేదంటే నీ కోరిక నెరవేరడం లేదనేటటువంటి బాధతోనూ ఉంటున్నావు. నీ సమస్య నుండి కాపాడేందుకు నీ ఇంటి దాకా వస్తాను, నీ గుమ్మం ముందే నిలిచి ఉంటాను. కాకపోతే కొన్నిసార్లు ఏం జరుగుతుందో తెలుసా? ఉదాహరణకు ఇప్పుడు నేను మీకు ఒక కథ చెబుతాను. ఆ కథ ద్వారా మనకు పూర్తిగా అర్థమవుతుంది. అంటే బాబాగారు మనల్ని రక్షించాలి అని వచ్చినా, మన కోరిక నెరవేర్చాలి అని బాబా అనుకున్నా కూడా ఒక్కొక్కసారి జరిగేటటువంటి అంటే కొన్ని జరిగేటటువంటి పరిణామాల వలన బాబాగారు కూడా ఏమీ చేయలేరనమాట. దానికి ఉదాహరణే ఈ కథ. ఒకనాటి రాత్రి మసీదులో పడుకోవడానికి మహల్సాపతి దుప్పటి పరుస్తాడు. బాబాగారు, ఈరోజు మనిద్దరం మెలకువగా ఉందాం. క్రూరుడైనటువంటి మృత్యుదేవత పాటిల్ భార్యను తీసుకొని వెళ్ళాలి అని అనుకుంటున్నాడు. కాబట్టి ఆమెను నేను తప్పకుండా రక్షించాలి. రక్షించమని ఆ భగవంతుని ప్రార్థించాలి. రాత్రంతా నేను ధ్యానంలో ఉంటాను, అంతరాయం కలగకుండా చూడు అని చెబుతాడు బాబాగారు మహల్సాపతితో. బాబాగారి ఆదేశానుసారం మహల్సాపతి బాబాకు ఎవరూ అంతరాయం కలిగించకుండా కాపలా కూర్చుంటాడు. తర్వాత బాబా ధ్యానంలో కూర్చొని సమాధి స్థితిలోకి వెళ్ళి తన స్థూల శరీరం నుండి బయటకొచ్చి సూక్ష్మ శరీరంతో పాటిల్ ఇంటి చుట్టూ అష్టదిగ్బంధనం చేసి అక్కడే కాపలా కూర్చుంటాడు. కానీ ఆమె దుష్కర్మ ఎలా ఉందో చూడండి. మృత్యుదేవత బాబాను ఎదిరించలేక మరొక పన్నాగం పంతుంది. అదేమిటంటే అర్ధరాత్రి అక్కడ వేరొక నేవాస అనేటటువంటి ఆ గ్రామం నుండి ఆ యొక్క గ్రామాధికారి అతని పరివారంతో సహా షిరిడీకి వస్తాడు. అదేం విచిత్రమో, అంతటి అర్ధరాత్రి బాబాను దర్శించాలని ఆ అధికారికి బుద్ధి పుడుతుంది. తన మనిషిని మసీదుకు పంపిస్తాడు. అయితే అతను ఏం చేస్తాడంటే మిగిలిన వారందరినీ కూడా కలుపుకొని అక్కడికి వచ్చి మహల్సాపతి ఎంత చెప్పినా కూడా వినకుండా బాబాను లేపమంటూ, దర్శనం కావాలంటూ, ఊది కావాలంటూ పొగరుగా కేకలు వేస్తారు. ఇక గత్యంతరం లేక అతనికి ఊది అన్నా ఇచ్చి పంపిద్దామని చెప్పి మహల్సాపతి మసీదులోకి వెళ్తాడు. అతని కేకలకు మహల్సాపతి మసీదులో నడిచినటువంటి సవ్వడికి బాబా ధ్యానానికి అంతరాయం కలుగుతుంది. దాంతో బాబా ధ్యానం నుండి లేచి కోపంతో పెద్దగా అరిచి దుప్పటిని నేలపై నుండి లాగి మహల్సాపతి మీదకి విసిరి, అరే భగత్, నీకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు కదా, పాటిలింట ఎంత ప్రమాదం జరిగిందో తెలుసా? ఈ అంతరాయం వలన నేను ఆమెను కాపాడలేకపోయాను, దాంతో ఆమె మరణించిందని చెబుతాడు.
మహల్సాపతి కుంగిపోతాడు. తన వల్లే ఆమె మరణించిందని చెప్పి బాధపడతాడు. తన కాపలా సరిగ్గా లేకపోవడం వలన ఆమెను బాబా రక్షించలేకపోయాడంటూ వలవలా ఏడుస్తాడు. కొంతసేపటికి శాంతించినటువంటి బాబా, సరే సరే జరిగిందేదో జరిగిపోయింది, ఆమె మరణానికి నువ్వు కానీ ఆ గ్రామాధికారి కానీ వేరెవ్వరూ కూడా కారణం కారు, ఎందుకంటే ఆమె గత జన్మ దుష్కర్మలు అంటూ మహల్సాపతిని ఓదారుస్తాడు. ఇప్పుడు మనం జరిగినటువంటి ఈ సంఘటన ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక్కటే ఉంది. పాటిల్ భార్యను కాపాడటానికి బాబా విశ్వ ప్రయత్నం చేశాడు. కానీ ఆమె గత జన్మ దుష్కర్మలు బాబా చేతులు కట్టేశాయి. మనకు బాబా నుండి ఏదైనా లభించలేదు అంటే బాబాకు మనపై దయలేదు అని అనుకుంటూ ఉంటాం కదా. మనం బాబాను తిట్టుకుంటూ కూడా ఉంటాం కొన్ని సందర్భాల్లో. సృష్టిలో కర్మచక్రం అనుక్షణం తిరుగుతూ ఉంటుంది. మనం ప్రతి పనిని జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళాలి. మనం చేసేటటువంటి పనుల వలన ఇతర ప్రాణకోటికి ఏ విధంగానూ హాని కలిగించని విధంగా ఉండాలి. మనం ఇప్పుడు ఏవైతే బాధలు అనుభవిస్తూ ఉన్నామో ఒకప్పుడు మనం మరొకరికి కల్పించినటువంటి కొన్ని కొన్ని సమస్యలు అన్నమాట. ఇప్పుడు మనం చేస్తున్నటువంటి కొన్ని హింసాత్మక కార్యాలు రాబోయేటటువంటి రోజుల్లో మనం అనుభవించాల్సినటువంటి బాధలు అని గుర్తుంచుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా మనకు భవిష్యత్ బాగుండాలంటే ప్రతి క్షణం మనం మెలకువతో ఉండాలంటారు బాబా. గత కర్మలను అజ్ఞానపు దశలో చేసాం, ఏదో తెలియక చేసేసాం. ఇప్పుడు వాటిని బాధల రూపంలో చక్కగా ఎంతోమంది ఎన్నో రకాలుగా అనుభవిస్తూ ఉంటున్నాం. ఇప్పుడు కనుక జ్ఞానం తెచ్చుకుంటే మన గతకాలపు దుష్కర్మలన్నీ కూడా దగ్ధమైపోతాయి. కాబట్టి మన కర్మలను శుభ్రం చేసుకుంటే మనల్ని ఆదుకోవడానికి బాబాగారు సదా సిద్ధంగా ఉంటారు. మనం కనుక ఒక్క అడుగు వేస్తే ఆయన మన వైపు 10 అడుగులు వేస్తామని చెప్పి ఎన్నోసార్లు చెప్పారు. కాబట్టి పాటిల్ భార్యను కాపాడటానికి బాబాగారు వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళారు. అలాగే ఆమెను కాపాడాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ ఆమె దుష్కర్మల వలన ఆమె మరణించింది. బాబాగారు కూడా మనం చేసుకున్నటువంటి కర్మల మూలంగా ఏమీ చేయలేనటువంటి కొన్ని సందర్భాలు వస్తాయి. భగవంతుడు కూడా కర్మను తప్పించలేడు అనేందుకు ఇదొక ఉదాహరణ. అందుకే మన కోరిక కానీ మన సమస్య కానీ ఏదైనా కాస్త ఆలస్యం అవుతుంది అంటే మనం చేసుకున్నటువంటి కొన్ని కర్మల మూలంగా అది కాస్త ఆలస్యం జరుగుతుందని మనం తెలుసుకోవాలే తప్ప అది జరగడం లేదు జరగడం లేదు బాబాగారే ఏదో మనం అంటే మనం ఇంతగా బాబా నమ్ముతున్నాము, ఇంతగా ఆయన్ను వేడుకుంటున్నాం, అయినప్పటికీ కూడా మాకున్నటువంటి సమస్య మాత్రం పరిష్కారం జరగడం లేదు, మా కోరిక మాత్రం నెరవేరడం లేదని ఆయనపై నిందలు వేయొద్దు. కొన్ని సంవత్సరాల నుండి వారి కోరికలు నెరవేరని వారు ఎందరో ఉంటారు. వారి సమస్యల నుండి బయటపడిన వారు కూడా ఎందరో ఉంటారు. అయినప్పటికీ దానంతటికీ కూడా కారణం భగవంతుడైతే కాదు. ఇప్పుడు చెప్పిన విధంగా మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మల ఫలంగా కొన్ని కొన్ని సమస్యలు కానీ కొన్ని కొన్ని కోరికలు కానీ నెరవేరవు.
ఆయన మనల్ని రక్షించడానికి సదా మన వెన్నంటే ఉంటాడు. అలాగే మన గుమ్మం ముందే ఆయన ఎప్పుడూ కూర్చొని ఉంటాడు. ఎందుకంటే మనకేదైనా ప్రమాదం వాటిల్లుతుందేమోనని ముందుగా ఆయనకు తెలుసు కాబట్టి ఆయన మనల్ని రక్షించడానికి ఎప్పుడూ కూడా సదా సిద్ధంగా ఉంటాడు. కాకపోతే కొన్ని సమస్యలను ఆయన చక్కగా వాటి నుండి మనల్ని తప్పించగలిగేటటువంటి శక్తి భగవంతుడికి ఉంటుంది. కొన్ని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ఆ కర్మల మూలంగా మనకు జరగాలని రాసిపెట్టి ఉంటే అవి తప్పకుండా జరిగే తీరుతాయి. ఇంకా మరికొన్ని అయితే పెద్ద సమస్యను సైతం చిన్న సమస్యగా, తేలికపాటి సమస్యగా చేసేసి బాబాగారు మనల్ని ఆ సమస్య నుండి దాటించేస్తారు. కాబట్టి నీవు చేసుకున్నటువంటి దుష్కర్మలన్నీ కూడా తొలగిపోయేటటువంటి రోజు వరకు నువ్వు ఓర్పు సహనంగా ఎదురు చూస్తే తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. నీ శ్రమకు, నీ ఓపికకు ఏవీ కూడా వృధా పోకుండా భగవంతుడు నీకు గొప్ప బహుమతి ఇస్తాడు. నీకు జీవితం పట్ల మంచి భావన ఏర్పడేలా గొప్ప సహాయాన్ని అందిస్తాను. నీ కుటుంబానికి నీకు ఏమీ జరగకుండా జాగ్రత్తగా కాపాడుకుంటాను. నేనే స్వయంగా నీ వద్దకు వచ్చాను. నువ్వు తప్పకుండా నా ఉనికిని తెలుసుకుంటావు, ధైర్యంగా ఉంటావు. అలాగే నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావు కదూ. గడిచిపోయినటువంటి గతాన్ని, అలాగే నీకు జరగడం లేదనుకునేటటువంటి ఆ కోరికని, సమస్యలను, వీటన్నిటినీ కూడా తలుచుకుంటూ నిన్ను నువ్వు ఇంకా బాధ పెట్టుకోవద్దు. కాస్త ఓర్పుగా ఉండు. దానివలన నీకు చాలా ప్రశాంతత ఏర్పడుతుంది. నేను చెబుతున్నాను కదా, నీ జీవితం సంతోషమయంగా, చక్కగా, ఆనందంగా ఉంటుంది. నిన్ను సంతోషపెట్టేలా ఈ బాబా ఎప్పుడూ ముందడుగే వేస్తాడు కానీ వెనుకడుగు మాత్రం వేయడు. నా బిడ్డల కోసం నేను సదా రక్షించడానికి, వారి కోరికలను, సమస్యలను తీర్చడానికి నేను ఎప్పుడూ కూడా కాచుకునే ఉంటాను. ఇప్పటికైనా నీ భారం నాపై వేసి సంతోషంగా, ఆనందంగా, ఓర్పుగా ఉంటావని ఈ సాయి నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.